Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో అలోవెరా జెల్తో ఒక Night Cream ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. ఒక బౌల్ తీసుకొని అందులో అలోవెరా జెల్ 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇందులో కోకోనట్ ఆయిల్ 2 టీ స్పూన్స్ వేసుకోవాలి. ఇందులో వైటమిన్ ఈ క్యాప్సూల్ కూడా ఒకటి వేసుకోవాలి. ఈ Night Cream చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. రోజు నైట్ పడుకునే ముందు మనం ఇది అప్లై చేసుకుంటే మంచి గ్లో వస్తుంది. ఇట్లా స్పూన్తో బాగా మనం ఇట్లా బీట్ చేస్తున్నట్టు చేస్తే అది క్రీమ్ లాగా ఫామ్ అవుతుంది. మనం అట్లా బీట్ చేస్తుంటే మంచిగా ఇట్లా క్రీమీ టెక్స్చర్ వచ్చేస్తుంది. చూడండి ఇట్లాగా. ఇది ఇట్లా ఏదన్నా ఒక చిన్న టిన్ లాంటిది ఏదైనా తీసుకొని అందులో మనం స్టోర్ చేసుకుని నైట్ పడుకునే ముందు చక్కగా అప్లై చేసుకోవచ్చు. ఈ క్రీమ్ నైట్ రోజు పడుకునే ముందు అప్లై చేసుకొని ఫేస్ మీద లైట్గా మసాజ్ చేసుకొని అలా వదిలేసేయాలి. ఇట్లా మనం ఒకసారి తయారు చేసుకుంటే చాలా రోజులు వస్తుంది ఈ Night Cream. ఇది మనం బయట స్టోర్ చేసి ఉంచుకోవచ్చు. క్విక్గా ఒక Night Cream రెడీ అయిపోయింది అలోవెరా జెల్తో. Thank you for watching. Please do like, share and subscribe my channel.